ఇప్పుడున్న సమాజంలో ఒకరి సపోర్ట్ లేకుండానే ఎవరు ముందుకు రావట్లేదు. అలాంటిది ఒక ఉమెన్ గా ఉండి, మహిళగా ఉండి రాజేంద్ర నగర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం, ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఏ విధంగా మీరు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నారు? ఎలా అంటే మహిళలకు ఖచ్చితంగా <laughs> భయం ఉంటది, బట్ మీరు ఎవరిని స్ఫూర్తి తీసుకొని వచ్చారు?
మనం తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు.
Yes. Yes.
First of all మన ఏంటి ఈ రోజు వచ్చేసి భారత మాత అని చెప్పేసి గణతంత్ర దినోత్సవం అని చెప్పేసి కూడా మనం జరుపుకుంటున్నాం.
Yes.
So భారత మాతకి ఒక అంటే లేడీ అనేది బర్త్ ఇస్తుంది, తను ఎందుకు భయపడాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆదిపరాశక్తి అంటారు. మనలోనే చాలా ధైర్యం ఉంటది, కానీ మనం పెరిగిన వాతావరణం అనేది మనల్ని భయం భ్రాంతులకు గురి చేస్తూ ఉంటది. ఎందుకంటే తండ్రియో అన్ననో తమ్ముడు మన సొసైటీయో అరే ఆడపిల్లలు ఇలా మాట్లాడొద్దు ఇలా మాట్లాడాలి అనేది కొన్ని చెప్తూ ఉంటారు. సో నాకైతే మా నాన్న అంటే తను వాళ్ళ వైఫ్ ని ఒక ఆడదానిగా అంటే అణిగిమణిగి ఉండాలి అనే దాంట్లో చూశాడు, కానీ ఒక బిడ్డగా నన్ను అయితే ఏ రోజు అమ్మాయి నువ్వు ఇలానే ఉండాలి అనేది నాకు చెప్పలేదు.
Okay.
And by birth దేవుడు నాకు ఇచ్చాడు ఏంటి ధైర్యం అనేది ఎక్కువనే ఇచ్చాడు. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక నాది పెద్ద నాగారం, వరంగల్ డిస్టిక్, ఒక చిన్న గ్రామం.
Okay.
కానీ నాకే తెలియదు నేను ఎలా వచ్చేసి నా డెస్టినీ అలా తీసుకొచ్చింది. దేవుడు ఉన్నాడు, అదొక ధైర్యం మాత్రం ఉంది 100%. ఎవరున్నారు అంటే నా వెనకాల ఎవరు లేదు, దేవుళ్ళు ఉన్నారు, నా తండ్రి తల్లి శివ శక్తి అని చెప్పేసి నేను ఆ విధంగానే వెళ్తాను. అది తప్ప నాకు ఇంకేది ఆస్తులు ఉన్నాయనో లేకపోతే వచ్చేసి మా అమ్మ నాన్న ఉన్నారు నాకేమి మా డాడీ పొలిటికల్ లో వచ్చేసి ఎమ్మెల్యేనో సీఎం అవన్నీ ఏం లేదు.
బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండానే ఒక ఇండిపెండెంట్ గా రావడం అనేది చాలా గ్రేట్ మేడం. బట్ అది ఒక అచీవ్మెంట్ చేశారు. అంటే రాజేంద్ర నగర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు కదా, అంటే ఎవరైనా సపోర్ట్ తీసుకున్నారా, మీరే ఎదిగారా, ఎట్లా జరిగింది?
అవును, కంటెస్ట్ చేశాను. First of all MLA contest చేశాను. అసలు ఏంటి మనము ఫ్యూచర్ అనేది మొత్తం నా లైఫ్ అనేది పాలిటిక్స్ కోసమే సినిమా ఫీల్డ్కి పోవడం జరిగింది.
Okay.
సో అలా అసలు నామినేషన్ అంటే ఏంటిది, జనాలు ఏంటి, మనం తిరగాలి కదా, నామినేషన్ అందులో వేసినప్పుడు ఎలాంటి అక్కడ వర్క్స్ ఉంటాయి లోపల, అంటే So ground work ఏంటిది, ఆ బేసిక్ థింగ్స్ నేర్చుకోవడానికి మాత్రమే నేను వచ్చేసి అలో నేను ఇప్పుడు వచ్చేసి వెంటనే ఇప్పుడు నేను ఎమ్మెల్యే కంటెస్ట్ చేయగానే నాకు ఓట్లు వేస్తారు అనే దాంట్లో వెళ్ళలే నేను.
Ground work. Yes.
ప్రజలలో మమేకం అవ్వాలి, అసలు ఏంటి ప్రాబ్లమ్స్ ఏంటి తిరగాలి. నార్మల్ గా కూడా తిరగొచ్చు, అది తిరుగుతూనే ఉన్నాం మనం. మాక్సిమం వచ్చేసి నేను తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశాను, ఎన్జిఓ దాంట్లో కూడా నేను కార్యక్రమాలు చేస్తూనే ఉంటాను. నార్మల్ గా I know very well. But ఏంటంటే నామినేషన్ టైంలో ఎలా ఉంటది అన్నట్టుగానే నేను దాంట్లో ప్రచారం ఎలా ఉంటది, అక్కడ సిచ్యువేషన్స్ ఏంటి, ఎలా మనల్ని పిలుస్తారు, అక్కడ మనం ఏం చేయాలి, ఎంత ఖర్చు పెట్టాలి, ఇవన్నీ ఉంటాయి కదా, Estimations ఉంటాయి, ఏంటి అని తెలుసుకోవడానికి అలా నేను ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేశాను.
Yes.
సపోర్ట్ అంటే 100% ప్రజల సపోర్ట్ అయితే దొరికింది. ఎందుకంటే ఒక లేడీగా ధైర్యంగా బయటకు వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
Yes, తక్కువ.
అది ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అంటే చాలా మంది మోస్ట్లీ ఏంటంటే కొంతమంది ఎలా ఉండాలంటే పరిగెత్తే గుర్రానికే వేయాలి ఓట్లు అనే దాంట్లో కొంతమంది మైండ్ సెట్ ఉంటది. కొంతమంది నిజంగానే లేడీ బయటకు వస్తుంది అని వాళ్ళకి సపోర్ట్ చేయడం ఉంటుంది. అంటే ఒక్కొక్క బేసిక్ వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ బట్టి ఉంటది. కానీ నిజంగానే అమ్మాయిలు బయటికి వస్తే 100% ఆదరించడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. ఎందుకంటే అమ్మతనం అనేది ఆటోమేటిక్ గా ఒక ఆడదానిలో ఉంటుంది, పెట్టే గుణం అనేది ఉంటుంది. 100% నిజంగా చెప్తున్నాను, ప్రతి స్టేట్లలో ఒక ఆడది ఒక లీడర్ అయ్యి ఒక సీఎం గా అవుతే 100% ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అనేది నా మనస్తత్వం, నేను చెప్తున్నా. ఉంటది కూడా. ఎందుకంటే ఒక సీఎం అనే వాళ్ళు ఎలా ఉంటారంటే పెట్టే విధానంలో ఉండాలి, ఎప్పుడు తీసుకునే విధానంలో. అది ఆడదానికి మాత్రమే ఉంటది అనేది నా ఒపీనియన్.